దసరా అంటే మెగా హీరోల దరువే. కానీ ఈసారి సీన్లోకి అక్కినేని కింగ్ కూడా వచ్చేశాడు. స్వాతి ముత్యం అంటూ యంగ్ హీరో వచ్చి సీనియర్ల మధ్య సాహసం చేయబోతున్నాడు. ఈ మధ్య కాలంలో ఏ దసరాకు లేనంతగా ఈ పండక్కే దరువు బాక్సాఫీస్ బరువు పెంచేలా ఉంది.
మోహన్ రాజు డైరెక్షన్ లో చిరు, నయనతార, సత్యదేవ్ కలిసి చేసిన మూవీ గాడ్ ఫాదర్. మలయాళ హిట్ మూవీ లూసిఫర్ కు తెలుగు రీమేక్ గా వస్తున్న ఈ సినిమా బుధవారం వరల్డ్ వైడ్ గా దుమ్ము దులపబోతోంది. గాడ్ ఫాదర్ తెలుగు, కన్నడ, హిందీ, తమిళ్లోనే కాదు మలయాళంలో కూడా రాబోతోందనే మాటే అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. ప్రవీణ్ సత్తారు మేకింగ్ లో నాగ్ చేసిన మూవీ the ghost. Teaser లానే ట్రైలర్ కూడా పేలింది. గాడ్ ఫాదర్ తో ఈ దసరాకు పోటీ పడబోతోంది. గాడ్ ఫాదర్, the ghost రెండు పెద్ద హీరోల సినిమాలే. ఈ బుధవారం నుంచి సండే వరకు నాలుగు రోజులు వసూల్లో వరదే అంటున్నారు. దసరా దరు మామూలుగా ఉండదనేస్తున్నారు. ఫస్ట్ టైం పోటీతో పోయేదేం లేదనే మాట వినిపిస్తున్నారు. స్వాతిముత్యం లాంటి లో బడ్జెట్ మూవీలు కూడా ఈ వారమే రాబోతున్నాయి. గాడ్ ఫాదర్, the ghost మూవీలతో పోటీకి దిగింది ఈ సినిమా. ఫ్యామిలీ ఆడియన్స్ ని టార్గెట్ చేసుకుంది స్వాతిముత్యం టీమ్.